Friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక నిన్న జరిగినటువంటి బడ్జెట్ కేటాయింపుల్లో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత 11,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలో విడుదల చేయబోతున్నారు. ఈ 11,000 రూపాయల విడుదలకు 4500 కోట్ల రూపాయలు అయితే కేటాయించారు. ఇక బడ్జెట్లో కేటాయింపులు అయితే చేశారు. ఇదే తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద. ఇక రైతులు ఏం చేయాలంటే ఇక డేట్ ఎప్పుడు ఫిక్స్ చేస్తారు అనే సమాచారాన్ని మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించడం జరిగింది. ఇక ఎప్పటి నుంచి డబ్బులు విడుదల చేస్తారు, ఏంటి, రైతులు ఏం చేయాలి అనే సమాచారాన్ని వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి. వివరాలేకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. రైతన్నలందరూ కూడా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలు తొలి విడత నిధుల కోసం రైతులందరికీ కూడా మన ప్రభుత్వం అయితే దాదాపు బడ్జెట్లలో 4500 కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తారు చూసుకున్నట్లయితే, ముందుగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలి మరోసారి సూచించడం అయితే జరిగింది. ముందుగా ఈ ఒక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాలని కూడా ఏపీ ప్రభుత్వం అయితే సూచించింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేతిలో ఉంటున్నారో వారందరూ కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకోవాలి. కౌలు రైతులు దేవాదాయ భూములు పథకాలు దరఖాస్తు చేసుకోవాలి. కౌలు రైతులు దేవాదాయ భూములు సాగు చేసేవాళ్ళు, అలాగే అటవీ భూములు సాగు చేసే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవాలన్నమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా పట్టాదారులు పాస్బుక్లు xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీరు దానికి అరెస్ట్ చేసుకుంటే గనక మీరు దరఖాస్తులకు పరిశీలించి ప్రభుత్వం యొక్క పథకానికి మీరు అర్హులు కాగా అర్హులు కాదా అని నిర్ణయించి మీ అమౌంట్ అనేది విడుదల చేస్తారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రీతిలో నర్వదారందరూ కూడా ఈ యొక్క రైతు సేవా కేంద్రం కానీ మీ సేవా కేంద్రం కానీ మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తుల పరిశీలన మీ డబ్బు అనేది విడుదల చేయనట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇలా చెయ్యండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత 7,000 రూపాయలు, పిఎం కిసాన్ పథకం ద్వారా 4,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు మీకు ఒకేసారి విడుదల చేయనట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా బడ్జెట్లు కేటాయింపుల్లో చేస్తూ కూడా ప్రభుత్వం అయితే అధికారికంగా ప్రకటన అయితే చేసింది. ఇక దీనికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి మన ఏపీ ప్రభుత్వం అయితే మనకు కొన్ని రూల్స్ కూడా తీసుకోవాలని ఉన్నట్లు చెప్పడం జరిగింది. అంటే రైతులందరికీ కూడా ఈ యొక్క అర్హతలు కంపల్సరిగా ఉండాలని కూడా నిర్ణయించినట్లు మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది ఎంత ఉపయోగపడుతుంది, ఎన్ని రోజుల నుంచి కూడా రైతులు ఎదురు చూస్తున్నారో, ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నా కూడా వాళ్లకు డబ్బులైతే విడుదల చేసే విషయంలో జాయిన్ జరుగుతూ వచ్చింది. ఎట్టకేలకు దాదాపు 11 రోజుల పాటు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. ఈ నెల 22వ తారీఖు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇప్పటికీ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు 4500 కోట్లు కేటాయించి ఇక ఈ డబ్బులు విడుదలకు ఆయన మనకు డేట్ అనేది ఫిక్స్ అయిపోతున్నారు. అంటే అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత డేట్ అనేది ఖరారు చేసి అదే నుంచి మీకు డబ్బులు అనేది విడుదల చేయనట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయండి. ఈ యొక్క పథకాన్ని దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, అలాగే గత ప్రభుత్వంలో పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న రైతులందరికీ కూడా ఈ కేవైసీ తప్పనిసరి చేసుకోవాలి. మీకు ఈ కేవైసీ పూర్తయిందా లేదా అని కూడా మీరు చెక్ చేసుకొని చూసుకోవాలి. ఎందుకంటే ఈ కేవైసీ పూర్తయిన తర్వాత మీ డబ్బులు రావడం జరుగుతుంది. ఈ కేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నట్టయితే మీ డబ్బులు విడుదలకు అవకాశం ఉంటుంది. అంటే ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీకు ఎటువంటి సమస్య అనేది లేకుండా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అప్డేట్ తెలుసుకొని మీరు ఈ విధంగా అప్డేట్ అనేది చేసుకోండి. ప్రతి అప్డేట్ కూడా చేసుకొని పెట్టుకుంటేనే మీ అమౌంట్ అనేది రావడం, ప్రభుత్వం అయితే జమ చేయడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బడ్జెట్ కూడా కేటాయించారు కాబట్టి 4500 కోట్ల రూపాయలు దాదాపు 50 లక్షల మంది రైతులైతే ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు పిఎం కిసాన్ కింద 17వ విడత, 18వ విడత రెండు కలిపి 4,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఖరీఫ్ ఎక్సిజోన్లో ఇవ్వవలసిన 7,000 రూపాయలు మొత్తం కలుపుకొని 11,000 రూపాయలు విడుదల చేస్తున్నట్టు కూడా అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత డేట్ అనేది ఫిక్స్ చేస్తారు అధికారులు. ఆ డేట్ నుంచి కూడా మీరు డబ్బులు అయితే విడుదల చేసిన తర్వాత మీ డబ్బులు అనేది మీకు నేరుగా మీ అకౌంట్లో రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే అప్లై చేసుకొని రైతులు ఉంటారో మీరు మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రానికి లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ రైతు దరఖాస్తు చేసుకొని మీకు ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా నిన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలలో రైతులకు 4500 కోట్ల రూపాయల కేటాయింపు అయితే గొప్ప శుభవార్తనే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నాకు కొద్ది సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది. అలాగే ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్.